ఏ గారు ఉంటారు?
బాగా అవుతుంది.
ఇంతకు ముందు ఎప్పుడు కనపడలేదు అసలు ఎప్పుడు.
అప్పుడు కూడా వాళ్ళే ముట్టుకోవాలి, మనం ముట్టుకోవాలి. ఏది వెళ్ళి తిప్పుకొచ్చా మనం అంటున్నాను.
ఆ.
అది ఫ్లో అయితే చాలా బాగుంటుంది.
తీసుకుంటానా అంటే
ఫ్లో ఫాస్ట్ చేస్తాను.
పిఆర్ఓ గారు, పిఆర్ఓ గారు కొంచెం అటు తీయండి.
అలా కవర్ ఆపోయే బాబు, సౌండ్
లాస్ట్ టైం అయితే అదంతా అక్కడ పట్టేసి అక్రమాలు ఎక్కువ ఉన్నాయి,
నొక్కు సార్.
ఫోన్ కెట్లు కెమెరా.
కొన్ని కొట్టే చాలా కొట్టాలి ఇంకా.
ఆహా.
ఇప్పుడు ఇది almost forty percent width occupied.
ఆ, అన్న.
ఇప్పుడు ఇదిగో అక్కడ షెడ్లు ఉన్నాయి, అవన్నీ ట్రైన్లోనూ
ఆకుపై.
ఓకేనా, ఎలా ఉన్నారు?
ఆల్మోస్ట్ గోల్డ్
ఆ.
కలిసి రామ్నాథ్ కూడా వచ్చేస్తారు రేపు.
ఆ, రేపు ఎల్లుండి వస్తాను.
లెక్క వచ్చినా ఏమొచ్చినా ఫ్లో వరకు ఇబ్బంది ఉండదు, మళ్ళీ తర్వాత చూసుకోవాలి. అసలు పట్టించుకోవాలి మధ్యలో పదిహేను ఏళ్ళు.
తర్వాత మొత్తం
ఊరిలో చేశారు బాగా. బాగా పెద్ద పెద్ద
అవును.
ఇవాళ నైట్ మనకి హెవీ రెయిన్ అంటున్నారు.
ఇంతకుముందు అయితే బ్యాక్ వాటర్ వచ్చింది సార్.
అప్పుడే లాస్ట్ టైం అయితే అసలు మనకి మూవ్ అవుతుందో లేదో కూడా తెలిసేది కదా.
లేదు లేదు సార్, గుర్రపుడెక్క వల్ల ఆయన బాగా మెరుగైందండి. అడ్వాన్స్గా తీయటం మీరు మొత్తం ఆ ఫైల్ క్యాప్స్ కూడా క్లియర్ చేసాం సార్. కొంత వచ్చి ఇక్కడ డిపాజిట్ అయిపోయింది సార్. ఇక్కడ అయిపోయింది సార్ మొత్తం. అక్కడైతే వాటర్ బాగా ఫ్రీ అయిపోయింది సార్. నిండా అయిపోయింది సార్. మళ్ళీ చూపిస్తాను సార్.
ఉన్నాం. ఎటువంటి అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా ఒక్క ప్రాణ నష్టం, మినిమం టు మినిమం ఆస్తి నష్టం ఉండేలాగా ఏమి చేయాలి అనే దాని మీద గత రెండు రోజులుగా రెండు జిల్లాల కలెక్టర్లతో ముఖ్యమంత్రి గారు ఓవరాల్గా కూడా ఈ ఎఫెక్ట్ అవ్వబోయే విశాఖపట్నం దాకా అన్ని జిల్లాల అధికారులతో టచ్లో ఉన్నారు. ఈ ప్రాంతం వరకు ఎక్కువ అప్పుడు ఈ ఏరియాలోనే తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ అప్రమత్తత ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆహా, పైకే పెట్టాను.
నారా లోకేష్ గారు కూడా రెండు గంటల క్రితం మాట్లాడి ఏ రాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా అవైలబుల్గా ఉంటాను, ఏ అవసరాలు ఉన్నా సరే ఫోన్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక నూట ఇరవై మంది స్పెషల్ పోలీసులను కూడా ఈ ప్రాంతానికి డిప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎటువంటి సహాయ చర్యలు అవసరమైనా సరే అవైలబుల్గా ఉన్నారు. హాస్పిటల్స్, మెడిసిన్స్, తర్వాత రేపు వర్షం వచ్చి తుఫాను ఆగిన తర్వాత తీసుకోవాల్సిన ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు అన్నీ కూడా టోటల్గా సర్వసన్నద్ధంగా ఇటువంటి అవాంతరం ప్రకృతిని ఎదిరించలేం కానీ ఆ ప్రకృతి విపత్తును తట్టుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటానికి ముఖ్యమంత్రి కార్యాలయం అహర్నిశలు పనిచేస్తుంది.
కొంచెం
అలాగే
పైకి. ఇంకా.
ప్రజాప్రతినిధులు అయిన మహేష్ కానీ మేము కానీ అందరం కూడా మాతో పాటు మా అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. అధికారుల నెంబర్లతో పాటు మా ప్రాంతంలో నాయకుల నెంబర్లు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, ఏ ఇంట్లో వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నా సరే అధికారులకి నాయకులకి కూడా ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాం. రాబోయే ఇరవై నాలుగు గంటలు మోస్ట్ క్రూషియల్. ఇరవై నాలుగు.
ఉండబోతుంది అనేది అంచనా. అందుకని ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఎక్కడ కూడా ఇవాళ ఎక్కడ కూడా వాటర్ ఫ్లో కూడా ఓషన్ లేకపోయే వాటర్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకూడదని ఇక్కడ ఉండేదంతా కూడా చూసుకొని ప్రతి ఒక్కటి ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఆస్తికి ఆస్తికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ కానీ ఒక ప్రాణహాని కూడా కలగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. వర్షాలు అయిపోయినాక కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ తీసుకున్నాం. కొన్ని గ్రామాలలో మళ్ళీ మూమెంట్ ఉండకుండా కొన్ని గ్రామాలలో, కొల్లేరులలో కొన్ని గ్రామాలలో ఉన్నాయి, దానికి కూడా వాళ్ళకి మూమెంట్ లేకపోయినా దానికి కూడా ఏ చెప్పాము, అవి కూడా అరేంజ్మెంట్ అవుతున్నాయి. బోట్స్ ఏమైనా అవసరం పడి ఏమైనా మూమెంట్ అవ్వాల్సింది ఉంటే ప్రతి ప్రికాషన్ తీసుకున్నాం. ఎలాంటి ఇదైనా కూడా.